Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 11వ భాగాన్ని వినేద్దాం. అయ్యో అవునా, మరి బావా నందు ఎలా తిన్నారు అని అంటున్న దాత్రి వైపు చూసి కక్కలేక మింగలేక ఎలాగో తిని ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటారు. దాత్రి ఆలోచించి సాయంత్రం ఎవరిని పస్తులు ఉంచకూడదు అని అనుకుని పడుకున్న అమ్మమ్మ వైపు చూసి బాధపడుతుంది. రామ్కి కాల్ రావడంతో మాట్లాడుతూ బయటకు వస్తాడు. దాత్రికి బాగా దాహం వేసి వాళ్ళ అమ్మమ్మని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మెల్లగా బెడ్ దిగి హాల్లోకి వచ్చి డైనింగ్ టేబుల్ మీద వాటర్ తాగి వెనక్కి తిరిగి రూమ్లోకి వెళ్ళేలోపు సడన్గా కళ్ళు తిరిగినట్టు అనిపించి అక్కడే అలానే నిలబడిపోతుంది. మెట్ల దగ్గరుండి ఫోన్ మాట్లాడుతున్న రామ్ దాత్రి అలానే తల పట్టుకుని ఉండడం చూసి ఫోన్ కట్ చేసి దగ్గరకు వచ్చి ఏమైంది అని అడుగుతాడు. రామ్ వైపు మెల్లగా తల పైకెత్తి చూస్తూ అదే కళ్ళు తిరుగుతున్నాయండి అని అంటుంది. అంత ఓపిక లేని దానివి ఎందుకు బయటకు వచ్చావు? వాటర్ కోసం అంది. తాగావా మరి? సరే నీ రూమ్లో దించుతా పదా అని అంటున్న రామ్ వైపు వింతగా చూసి పర్లేదండి నేను వెళ్ళిపోతాను అని అంటుంది. హలో, ఎక్కువ ఊహించుకోకు, నీకు ఫీవర్ నా వల్లే వచ్చిందని నాకు అర్థమవుతుంది. పూర్తిగా ఆలోచించకుండా నేను తప్పు పట్టడం నాకే ఏదోలా ఉంది, అందుకే ఈ చిన్న హెల్ప్ అంతే, అంతేగాని నీ మీద కోపం మాత్రం అలానే ఉంటుంది, పద అని దాత్రి చేయి పట్టుకుంటాడు. దాత్రి కంగారుగా వాళ్ళ అత్తయ్య గది వైపు చూసి రూమ్ లాక్ చేసి ఉండడం చూసి కొంచెం భయం తగ్గించుకుని రామ్ వైపు చూసి ఒక అడుగు ముందుకు వేస్తుంది. వెంటనే కళ్ళు తిరిగి రామ్ చేతిని గట్టిగా పట్టుకునేసరికి ఇంకా నడవలేదని అర్థం చేసుకుని ఎత్తుకుంటాడు. దాత్రి కంగారు పడుతూ నేను నడుస్తాను దించండి అని అంటున్నా వినకుండా నేరుగా రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద దించి ఏవైనా కావాలంటే గ్రానీని అడుగు, అంతేకాని ఓపిక లేనప్పుడు బయటకు వచ్చి డ్యాన్సులు వేయకు అని బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్తున్న రామ్ని చూసి తన భుజాల మీద రామ్ చేతి స్పర్శ అలానే ఉన్నట్టు ఒక క్షణం సిగ్గుతో చెంపలు ఎరిపెక్కుతాయి. అంతలోనే వాస్తవంలోకి వచ్చి అలానే నీరసంగా పడుకుంటుంది. రామ్ రూమ్లోకి వెళ్ళి సుతిమెత్తని దాత్రి రూపం కళ్ళ ముందు కదిలి అలానే ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి అంత మెత్తగా దూదిలాగా ఉంది, ఏదో బొమ్మలాగా అని దగ్గరుండి దాత్రి ఫేస్ చూడడంతో ఆ కళ్ళేంటి అలా ఉన్నాయి, ఆ బుగ్గలు, ఆ పెదవులు, శంఖం లాంటి మెడ అని అనుకుంటూ ఒక్కసారే తల విదిలించి రే రే ఏంట్రా నువ్వు, అదెక్కడా నువ్వెక్కడా, ఏదో దగ్గర నుండి చూసి ఇలా ఫీల్ అయ్యావు అంతే, లీవ్ it రా రామ్ అని తనకి తానే సర్ది చెప్పుకొని నరేష్ కాల్ మధ్యలో కట్ చేసినందుకు మళ్ళీ కాల్ చేస్తాడు. ఏంట్రా నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు కాల్ కట్ చేసావు, ఏమైనా ప్రాబ్లమా అని అంటాడు నరేష్. నథింగ్, చెప్పు, ఎప్పుడు వెళ్దాం? వాడు ఈరోజు ఈవినింగ్ వస్తున్నాడు, ఈరోజే కలుద్దామా లేదంటే రేపు మార్నింగా?
లేదు, ఈరోజే కలుద్దాం. ఈ విషయం నాకు ఇంకా లేట్ చేయడం మంచిది కాదు. నేను 4కి బయలుదేరి డాడ్ని కలిసి నీ దగ్గరికి వస్తాను, ఓకేనా? హా సరే, ఓకే బాయ్ అని కాల్ కట్ చేసి బెడ్ మీద పడతాడు. కడుపులో ఏమీ పడకపోయేసరికి నిద్ర కూడా పట్టక ఫ్రిడ్జ్లో యాపిల్స్ పొట్టలో వేద్దామని బయటకొచ్చి ఫ్రూట్స్ తీసుకుని హాల్లో కూర్చుని తింటూ ఉంటారు దేవి గారు. రామ్ బయటకు వెళ్ళాలని రెడీ అయ్యి హాల్లోకి వచ్చి చూసేసరికి ఫ్రూట్స్ తింటూ కనిపిస్తారు దేవి గారు. మామ్, నేను బయటికి వెళ్తున్నాను అని అంటున్న కొడుకుని చూసి, సారీ నాన్న, నా వంట వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు కదా, నచ్చకపోతే నచ్చలేదని చెప్పకుండా నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక అలానే తిన్నారు కదా అని అంటారు. నీకు అలవాటు లేదు కదా మామ్, అందుకే అలా ఉంది. ఇక నుండి ఒక గంట కిచెన్లో టైం స్పెండ్ చేయి, అప్పుడు ఎలాంటి బాధ ఉండదు, ప్రతిసారి వేరే వారి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్తున్న రామ్ని అలానే చూస్తూ, వీడు ఏ ఉద్దేశంతో అన్నాడు నాకేం అర్థం కాలేదే, నన్ను కిచెన్లో ఉండమని అంటున్నాడు ఏంటి, ఏదో పొరపాటునని ఉంటాడు, సర్లే రేపటి నుండి అదే చేస్తుంది, నాకు ఇంక ఏ బాధ ఉండదు, హ్యాపీగా నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు అని మిగిలిన ఫ్రూట్స్ని తింటూ ఉంటారు. టైం చూసి కనీసం టీ అయినా తన చేతులతో పెట్టుకుని తాగితే బాగుంటుందని బయటకు వచ్చిన సావిత్రమ్మ గారికి సోఫాలో కూర్చుని ఫ్రూట్స్ ముందు పెట్టుకుని ఎవరైనా లాక్కుని వెళ్ళిపోతారేమో అని నోటి నిండా కుక్కుకొని తింటూ ఉన్న కోడల్ని వింతగా చూస్తూ, దేవి నీ దగ్గర నుండి ఎవరు లాక్కోపోరు, ఏంటి ఆ తినడం అని అంటారు. అత్తగారిని చూసి తనలోనే యాక్ట్రెస్ మళ్ళీ బయటకు వచ్చేసి, అదే అదే అత్తయ్య గారు బాగా ఆకలి వేస్తేను అని అంటుంది. మంచిది తిను అని కిచెన్ వైపు వెళ్తున్న అత్తగారిని చూసి, యాపిల్ తింటారా అత్తయ్య అని అంటారు. ఇంకా ఉన్నాయా దేవి అని అంటున్న అత్తగారి వైపు చూసి, హా ఉన్నాయి, తింటారా అని అంటారు. వద్దులే అమ్మా తిను నువ్వే, నేను టీ పెట్టుకుంటా అని కిచెన్లోకి వెళ్తారు. సర్లే అని అనుకుని మొత్తం పూర్తి చేసి బాటిల్ నీళ్ళు తాగేసి రిలాక్స్ అవుతారు. కిచెన్లోకి వెళ్ళిన సావిత్రమ్మ గారికి కిచెన్ మొత్తం నామరూపాలు లేకుండా ఉండడం చూసి వాంతి వచ్చి చిరాగ్గా బయటకు వస్తారు. కాళ్ళు రెండు చాపుకొని మొబైల్ చూస్తున్న దేవి గారిని చూసి ఏం మాట్లాడినా వేస్టే అనుకుని రూమ్లోకి వెళ్ళిపోతారు. అత్తగారి కోపం అర్థమైనా పట్టించుకోకుండా మొబైల్ చూసి చూసి నడుము వాల్చుదామని రూమ్ లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని పడుకుంటారు. దాత్రి నిద్రలేచి బాడీ చాలా ఫ్రీగా ఉన్నట్టు అనిపించి పక్కన పడుకున్న అమ్మమ్మని ఒకసారి చూసి వాష్రూమ్లోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వస్తుంది. బయటకు వచ్చిన దాత్రిని చూసి, స్నానం చేసావా? రేపు పొద్దున్న చేస్తే బాగుండేది దాత్రి, ఇప్పుడే కదా జ్వరం తగ్గింది అని అంటారు. లేదమ్మమ్మ, ఇప్పటికే చాలా చిరాగ్గా ఉంది, అందుకే చేసేసా. నువ్వేంటి అలా ఉన్నావు? టీ పెట్టుకుందామని కిచెన్లోకి వెళ్తే అది కిచెనా లేకుంటే చెత్త కుండినో అర్థం కాలేదు, అందుకే వచ్చేసా. మీ అత్తయ్య ఇంకా మారదు, వంటగది అలాగే ఉంచేది.
ఛీ, నాకు చిరాకు వస్తుంది మీ అత్తయ్య మీద. అత్తయ్యకి ఇవన్నీ అలవాటు లేదు కదా అమ్మమ్మ, అందుకే అలా ఉండుంటుంది. నువ్వు ఉండు, నీకోసం టీ పెట్టుకుని వస్తా. వద్దొద్దు, నీకు ఇప్పుడే తగ్గింది, మళ్ళీ అలా వెళ్తే జ్వరం తిరగబడుతుంది. ఏం అవ్వదు, నాకు జ్వరం వచ్చినట్టే లేదు, ఇంకా నన్ను ఆపకమ్మమ్మ అని సావిత్రమ్మ గారు మాట వినకుండా కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్ అవతారం చూసి షాక్ అయి ముందుగా స్టవ్ క్లీన్ చేసి వాళ్ళ అమ్మమ్మ కోసం మంచి అల్లం టీ పెట్టి తీసుకువెళ్ళి చేతిలో పెట్టి మళ్ళీ కిచెన్లో యుద్ధానికి సిద్ధమవుతుంది. అన్నీ ఎక్కడివక్కడ నీట్గా సర్ది కిచెన్ గట్టు మొత్తం క్లీన్ చేసి పూర్వ వైభవం తీసుకొస్తుంది. మధ్యాహ్నం ఎవరూ సరిగ్గా భోజనం చేయలేదని బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న పన్నీరుతో పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడే స్నానం చేసి వస్తున్న సావిత్రమ్మ గారికి కిచెన్ ముందుగా ఉన్నట్టే ఉండడంతో అందుకే మీ అత్తయ్యకి కళ్ళు నెత్తికెక్కాయి అని అంటారు. అమ్మమ్మ వదిలే, నువ్వు మధ్యాహ్నం తినలేదు కదా, దా కూర్చో తిను. ఏంటి వంట కూడా చేసేసావా? హా చేశాను, కూర్చో. నైట్ తింటాలే తల్లి, ఇప్పుడెందుకు? నైట్ కొంచెం లేటుగా తిందులే కానీ కూర్చో ముందు అని ప్లేట్లో ఫుడ్ పెట్టి వాళ్ళ అమ్మమ్మ ముందు పెడుతుంది. దాత్రి వైపు చూసి ఆకలి రావడంతో భోజనం చేసి దాత్రి తలనిమిరి, బంగారానివే నువ్వు, ఎదుటివారి ఆకలి తీర్చడంలో ముందుంటావు నా బంగారు తల్లి అని ముద్దు పెట్టి సోఫాలో కూర్చుని కిషోర్ గారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. దాత్రి డైనింగ్ టేబుల్ సర్ది వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చుని, అమ్మమ్మ పాపం అత్తయ్య కూడా ఏమీ తినలేదు కదా, పిలుచుకొని రానా భోజనం చేస్తారు అంటుంది. మీ అత్తయ్య ఏమీ తినకపోవడం ఏంటే, ఇప్పుడే డజన్ యాపిల్స్ పొట్టలోకి పంపించింది, నైట్ తింటుందిలే. హో అవునా, సరే అయితే నేను గార్డెన్లో మొక్కలకి నీళ్ళు పెట్టేసి వస్తాను. పరుగున గార్డెన్లోకి వెళ్తుంది. ఓపిక వచ్చేసింది కదా, ఇంకా నిన్ను ఆపలేని, నీ బావ మంచి మందులే తీసుకొని వచ్చుంటాడు, అందుకే తొందరగా తగ్గింది అని నవ్వుకుంటూ ఉంటారు. గార్డెన్లోకి వెళ్ళి మొక్కలకి నీళ్లు పెడుతూ అక్కడ టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం దాత్రికి. తనకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా అలా కాసేపు అక్కడే ఉండడం అలవాటు చేసుకుంది. అలా వాటికి వాటర్ వేసి అక్కడే బెంచ్ మీద కూర్చొని ఉంటుంది. రామ్ చాలా స్పీడ్గా సైట్ దగ్గరికి వెళ్తాడు. రామ్ రావడం చూసిన నరేష్ బైక్ దిగి, ఏంట్రా ఇంత లేట్, అంకుల్ దగ్గరికి వెళ్ళి వచ్చావా, అందుకే లేట్ అయిందా, సర్లే వాడు లోపలే ఉన్నాడు అని అంటాడు. పద అని ఇద్దరు సైట్ ఓనర్ దగ్గరికి వెళ్తారు. రామ్ వాళ్ళు రావడం చూసిన సైట్ ఓనర్ గోపాలరావు వాళ్ళ వైపు కూడా చూడకుండా పక్కనున్న వారితో మాట్లాడుతూ ఉంటాడు. రామ్ అతనికి ఎదురుగా వెళ్ళి, సైట్ ఎందుకు ఇవ్వరో తెలుసుకోవచ్చా అని అంటాడు. నాకు అమ్మడం ఇష్టం లేదు. అదేంటి, ముందు సేల్ పెట్టి ఒకరు తీసుకుందామని అడ్వాన్స్ కూడా ఇచ్చిన తర్వాత అమ్మనంటే ఏంటర్థం? అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు అనుకోవడం లేదు. ఇంకో విషయం, నేను అడ్వాన్స్ కూడా తిరిగి ఇవ్వను. రామ్ కోపం కంట్రోల్ చేసుకుంటూ, ఎందుకు అమ్మరో క్లారిటీగా చెప్పండి, మేం వెళ్ళిపోతాం, లేదంటే అని అంటున్న రామ్ని చూసి, ఏం చేస్తావురా, నేను ఈ సైట్ అమ్మను, నీకు దిక్కున్న చోటు చెప్పుకోపో అంటాడు. నరేష్ వైపు చూసి పద అని బయటకు వచ్చేస్తాడు. ఏంట్రా వదిలేశావు, వాడికి రెండు తగిలిస్తావనుకున్నానే.
వాడెందుకు రివర్స్ అయ్యాడో తెలిసింది. ఎందుకురా? ఆ సైట్ అసలు వాడిదే కాదు. ఏంటి? అవును, వాడిది కాదు. నువ్వు ఎంక్వైరీ చేసి వాడి దగ్గరికి వెళ్ళావా, లేదంటే బోర్డు చూసి వెళ్ళావా? బోర్డు చూసే వెళ్ళాను. ఈ సైట్ ఓనర్ డాడీ ఫ్రెండ్. అతని నుంచి వీడు కబ్జా చేసి వీడి పేరు పెట్టుకున్నాడు. వీడో వీధి రౌడీ. అంకుల్ కూడా వీడిని ఎదిరించలేక వదిలేశారు. నేను ఇక్కడికి వచ్చే ముందు డాడీని కలవడం మంచిదైంది, లేదంటేనా అని అంటున్న రామ్ని చూసి, అప్పుడు వాడు అమ్మేసి తప్పుకోవాలని కదా, కానీ ఇవ్వనని రివర్స్ అయ్యాడేంటి అని అంటాడు నరేష్. వాడికి నేను కిషోర్ గారి అబ్బాయి అని తెలుసు, అందుకే నాకు అమ్మడానికి ఇష్టం లేదు. ఇంకో మనిషిని చూశాడు, అతనికే ఇవ్వడానికి రెడీ అయిపోయాడు. రేపే రిజిస్ట్రేషన్. పాపం ఆ అంకుల్ గారు ఎంత పెద్ద సైట్ వదులుకోవాల్సి వచ్చిందా? వదులుకోరు, ఈ సైట్ అంకుల్కే చెందుతుంది. అప్పుడు మనం అంకుల్ దగ్గర నుండి సైట్ తీసుకుందాం. వీడు ఊరుకోడు కదరా, పైగా అంత ధైర్యంగా నీకు దిక్కున్న చోటు చెప్పుకో అన్నాడంటే వాడి దగ్గర పక్కా డాక్యుమెంట్స్ ఉండుంటాయి కదా. అవన్నీ ఫేక్ రా. అది నీకు నాకు అంకుల్కి తెలుసు, కొనుక్కునే వారికి తెలియదు కదరా వీడు మోసం. తెలియక కొన్ని ఇబ్బంది పడతారు కదా. ఒక పని చేద్దాం అని అంటున్న రామ్ని చూసి ఏం చేద్దాం అని అంటాడు. వాడి దగ్గరున్న డాక్యుమెంట్స్ మన చేతికి రావాలి. అంకుల్ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా? అయితే ఉన్నాయి. అప్పుడు ఆయన వీడి మీద కేసు పెట్టకుండా సైలెంట్గా ఎందుకున్నారు? వీడు బెదిరించాడురా, అంకుల్ మాత్రం ఏం చేయగలరు? పైగా అంకుల్కి ఒక అమ్మాయి కూడా ఉంది, చాలా భయపెట్టాడు ఈ రాస్కల్. అందుకే కూతురు కంటే సైటే ముఖ్యం కాదు, వదిలేసుకున్నారు. అయ్యో అవునా, వీడు ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటున్నాడు. వీని ఊరికే వదలకూడదురా, తగిన బుద్ధి చెప్పి మళ్ళీ ఎటువంటి స్థలాలు కబ్జా చేయకుండా చేయాలి. అవును అదే ఆలోచిస్తున్నాను, మనం ఇక్కడే వెయిట్ చేద్దాం. అంకుల్ డాడ్ వస్తున్నారు, ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా వాళ్ళు వస్తే. అవును అని పక్కనే ఉన్న రెస్టారెంట్లో కూర్చొని వెయిట్ చేస్తుంటారు. దాత్రి కాసేపు గార్డెన్లో టైం స్పెండ్ చేసి లోపలికి వస్తుంది. అయ్యాయా నీ మొక్కలతో ముచ్చట్లు అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి చిన్నగా నవ్వుతుంది. ఏంటే మీ మామయ్య ఇంకా రాలేదు, నందు కూడా ఇంకా రాలేదు, ఈ టైంకి వచ్చేస్తారనుకుంటా. మామయ్యకి ఇంకొంచెం టైం పడుతుంది అమ్మమ్మ, నందు అయితే వచ్చేస్తుంది అని అంటుండగానే నందు నీరసంగా లోపలికి వస్తుంది. నందుని చూసి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చేస్తుంది దాత్రి. ఏంటి అంత నీరసం అయిపోయావు, కాలేజీకి వెళ్ళావా లేదంటే ఎక్కడికైనా పని చేయడానికి వెళ్ళావా అని అంటున్న వాళ్ళ నాన్నమ్మని చూస్తూ దాత్రి చేతిలో నుండి వాటర్ తీసుకుని ఫుల్గా తాగేసి గ్లాస్ చేతికిచ్చింది. దాత్రి పక్కన పెట్టి నందు ముఖం తన ఓనీతో తుడుస్తూ, ఏమైంది నందు, ప్రాక్టికల్స్ అన్నావు, కష్టంగా ఉందా ఏంటి అని అంటుంది. దాత్రి భుజం మీద తల పెట్టుకుని, కాదు వదిన బాగానే ఉంది, ఎగ్జామ్ కాకపోతే స్కూటీ తీసుకుని వెళ్ళాను కదా, అది ఇంటికి వచ్చేటప్పుడు రిపేర్ వచ్చింది, అక్కడి నుండి తోసుకుంటూ వచ్చేసరికి ఇలా అయిపోయా అని అంటూ వాళ్ళ నానమ్మని చూసి, నానమ్మ కాలు నొప్పులు అని అంటుంది. దాత్రి టెన్షన్గా ఆయిల్ రాయినా అని అంటుంటే, నడిచొచ్చావు కదే నందు, అందుకే అలా నొప్పులు వస్తాయి, నా దగ్గర ఒక క్రీమ్ ఉంది, నువ్వు చక్కగా స్నానం చేసిరా, ఆ క్రీమ్ రాసుకుని రెస్ట్ తీసుకోవచ్చు సరేనా?
సరే నానమ్మ అని నీరసంగా రూమ్లోకి వెళ్తుంది. గదిలోకి వెళ్తున్న నందుని చూసి, నందు చాలా సుకుమారం అమ్మమ్మ, అందుకే ఇలా అయిపోయింది అని అంటుంది. అవునవును, అది నడిచి నీరసం తెచ్చుకుంది, నువ్వు ఏడ్చి ఏకంగా జ్వరమే తెచ్చేసుకున్నావు కదా అని అనుకుంటూ ఉన్న వాళ్ళ అమ్మమ్మని కదిపి, ఏంటమ్మమ్మ సైలెంట్గా ఉన్నావు, నేను మాట్లాడుతుంది నువ్వు వింటున్నావా లేదా? హా వింటున్నాను. నందు సుకుమారం అంటున్నావు అంతేనా? అవును, పాపం నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి దానికి. హా అవును అని అంటూ ఉండగానే దేవి గారు రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని బద్ధకంగా బయటకు వస్తారు. దేవి గారిని చూడగానే పిచ్చ కోపం వచ్చి, టైం ఎంత అవుతుంది? ఈ టైంలో ఇంటి ఇల్లాలు నిద్రపోతే ఇంటికి అరిష్టం, కొంచెం కూడా బుద్ధి లేదు నీకు అని తిట్టుకుంటూ ఉంటారు సావిత్రమ్మ గారు. సావిత్రమ్మ గారి చూపులు చూసి, ఏంటి ఈవిడ ఇలా చూస్తుంది, ఇప్పుడు నేను దాత్రిని కాఫీ అడిగితే మళ్ళీ ఏదో ఒకటి అంటుంది, ఎందుకులే సైలెంట్గా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడు అడుగుతా అని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు. ఎందుకొచ్చింది ఎందుకు వెళ్ళింది అని అనుకుంటున్న వాళ్ళు అమ్మమ్మని చూసి, ఎవరమ్మమ్మ వచ్చింది, నందునా? దాత్రి ఇటువైపు కూర్చొని ఉండడంతో దేవి గారు బయటకు వచ్చింది వెళ్ళింది చూడలేదు. మీ అత్తయ్య బయటకు వచ్చింది, మళ్ళీ వెంటనే లోపలికి వెళ్ళింది, బహుశా నేను ఇక్కడ ఉంటానని ఊహించుండదు అని సైలెంట్గా ఉంటుంది. నందు బయటకొచ్చి ఆకలి ఆకలి అని అంటూ ఉంటుంది. ఇప్పుడే కదే కాలు నొప్పులన్నావు, అంతలోనే మళ్ళీ ఆకలి వేస్తుందా, ఏదో ఒకటి చెప్పు అని అంటారు సావిత్రమ్మ గారు. అబ్బా నానమ్మ, కాలు నొప్పులు అలాగే ఉన్నాయి, కాకపోతే మధ్యాహ్నం సరిగ్గా తినలేదు కదా, అందుకే ఇప్పుడు ఆకలి వేస్తుంది, తొందరగా ఏదైనా ఉంటే పెట్టండి బాబు. అయ్యో అవును కదా నందు, పద భోజనం చేద్దు అని భోజనం వడ్డిస్తే తొందరగా తినేసి వాళ్ళ నానమ్మ దగ్గర క్రీమ్ తీసుకుంటుంది. ఇప్పుడే కదా తిన్నావు, ఒక్క నిమిషం ఆగు, అప్పుడు రాసుకుందు గాని పడుకునే ముందు అయితే బాగుంటుంది. ఎప్పుడైతే ఏంటిలే నానమ్మ, నాకు చాలా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఇప్పుడే రాసుకుని ఇప్పుడే పడుకుండిపోతాను అని రూమ్లోకి వెళ్తున్న నందుని చూసి, కాసేపు నందు దగ్గర కూర్చుని వస్తానమ్మమ్మ అని నందు వెనకే వెళ్తుంది దాత్రి. దేవి గారు స్నానం చేసి బయటకు వచ్చి సైలెంట్గా కిచెన్లోకి వెళ్ళి మొత్తం చూసి షాక్ అవుతారు. ఏంటి దేవి ఏమైంది? చూసావా నా మనవరాలు ఎంత బాగా క్లీన్ చేసిందో, నువ్వు అలా వదిలేసి వెళ్ళిపోయావు. దాత్రి అలా చూస్తూ ఉండలేదు కదా, అందుకే ఒంట్లో బాగోలేకపోయినా శుభ్రంగా కిచెన్ క్లీన్ చేసింది, వంట కూడా చేసింది అరగంటలో. ఏంటి వంట కూడా చేసిందా, పోనీలే ఆకలేస్తుంది తింటాను అని అంటున్న దేవి గారిని చూసి, ఏంటి మళ్ళీ ఆకలేస్తుందా, ఇంతకుముందే కదా డజన్ ఆపిల్స్ తిన్నావు, మళ్ళీ ఆకలేస్తుందా, అది కడుపా లేక చెరువా అని అంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.